జిన్పింగ్ యొక్క ప్రపంచంలోనే అతిపెద్ద ఆనకట్టను ఎదుర్కోవడానికి భారతదేశం సిద్ధంగా ఉంది. PM Modi దీన్ని ఆపటానికి ఆయుధం రెడీ. ఇక చైనా భారత్ ముందు మోకరిల్లుతుంది. డ్యామ్ సర్వే కోసం అరుణాచల్ ప్రదేశ్కు పంపిన పారామిలిటరీ బలగాలను ఉపసంహరించుకోవాలని అభ్యర్థిస్తూ 350 మందికి పైగా వ్యక్తులు మరియు సంస్థలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు విజ్ఞప్తి చేశారు. టిబెట్లోని యార్లంగ్ తాంగ్సో నదిపై ప్రపంచంలోనే అతిపెద్ద జలవిద్యుత్ డ్యాం నిర్మాణానికి జిన్పింగ్ నేతృత్వంలో చైనా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నది అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ దీన్ని సియాంగ్ అని పిలుస్తారు. అదనంగా దీన్ని అస్సాంలో బ్రహ్మపుత్ర అని మరియు బంగ్లాలో జమున అని పిలుస్తారు. టిబెటన్ పీఠభూమిపై నిర్మించిన ఈ ఆనకట్ట నిర్మాణం తర్వాత ఇది భారతదేశం మరియు బంగ్లాదేశ్లోని మిలియన్ల మంది ప్రజలను ప్రభావితం చేస్తుంది. ఇది భారతదేశ జాతీయ భద్రత మరియు పర్యావరణాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ ఆనకట్ట ఆకస్మిక వరదలు లేదా నీటి కొరతను కలిగించవచ్చు. అంతేకాకుండా యుద్ధం సంభవించినప్పుడు ఇది చైనాకు గణనీయమైన ప్రయోజనాన్ని ఇస్తుంది. సియాంగ్ డ్యాంతో చైనాను ఎదుర్కోవడం అరుణాచల్ ప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి చౌనా మెయిన్ మాట్లాడుతూ సియాంగ్ డ్యామ్ చైనా యొక్క మెగా ప్రాజెక్టును ఎదుర్కొంటుందని అన్నారు. జాతీయ భద్రత దృష్ట్యా ఈ డ్యాంను నిర్మించనున్నారు. మెయిన్ మాట్లాడుతూ మేము ముందుగా ప్రీ విజిబిలిటీ నివేదిక PVR రూపొందిస్తామన్నారు. ప్రాజెక్ట్ ప్రయోజనకరంగా నిరూపిస్తే డ్యాం నిర్మిస్తారు, లేకపోతే ఇది నిర్మించబడదు. అరుణాచల్ ప్రదేశ్లోని ఎగువ సియాంగ్ జిల్లాలో ప్రతిపాదిత సియాంగ్ జలవిద్యుత్ ప్రాజెక్టు 11,000 మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్న ప్రజలు సియాంగ్ డ్యాం ప్రాజెక్టుపై నిర్వాసితుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. డ్యాం సర్వే కోసం అరుణాచల్ ప్రదేశ్కు పంపిన పారామిలిటరీ బలగాలను ఉపసంహరించుకోవాలని అభ్యర్థిస్తూ 350 మందికి పైగా వ్యక్తులు మరియు సంస్థలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు విజ్ఞప్తి చేశారు. సియాంగ్ స్వదేశీ రైతుల ఫోరం SIFF ఆధ్వర్యంలో పలు గ్రామాల ప్రజలు ఆనకట్టకు వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు వేలాది మంది ప్రజలను నిర్వాసితులను చేస్తుందని మరియు గణనీయమైన పర్యావరణ నష్టాన్ని కలిగిస్తుందని వారు వాదించారు. చైనా ప్లాన్డ్ డ్యామ్ బ్రహ్మపుత్ర పర్యావరణ వ్యవస్థను పెలుసుగా చేస్తుంది. బ్రహ్మపుత్రపై మెగా డ్యాం నిర్మించాలనే చైనా ప్రణాళిక నదిపై ఆధారపడిన మొత్తం పర్యావరణ వ్యవస్థను పెలుసుగా మార్చగలదని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ హెచ్చరించారు. భారతదేశం ఇప్పటికే బీజింగ్కు తన ఆందోళనను తెలియజేసిందని అన్నారు. న్యూ ఇయర్ మొదటి రోజు గౌహాతీలో మీడియా ఇంటరాక్షన్ సందర్భంగా అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్లపై ఆనకట్ట ప్రభావం గురించి అడిగినప్పుడు శర్మ మాట్లాడుతూ, ఈ విషయం ఇప్పటికే మా దృష్టిలో ఉంది. భారత ప్రభుత్వం ఇప్పటికే తన ఆందోళనను తెలియజేసింది. ప్రస్తుతం భారత్ చైనాల మధ్య జరుగుతున్న చర్చల ప్రక్రియలో ఇది ఖచ్చితంగా భారత్ పక్షాన లేవనెత్తుతుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నానని అన్నారు.